Hi, this is Anu. ఈరోజు మనం కాల్షియం గురించి మాట్లాడుకుందాం. అసలు కాల్షియం మన శరీరానికి ఎందుకు అవసరం అండ్ కాల్షియం తక్కువైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? మనం చూసుకుంటే పెద్దవాళ్ళలో సర్టెన్ ఒక 40 ఏజ్ దాటిన దగ్గర నుంచి ఇంకా పెద్ద వయసు ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాల్షియం సప్లిమెంట్స్ అనేది తీసుకుంటున్నారు. కొంతమంది అయితే చిన్న పిల్లలు కూడా కాల్షియం సప్లిమెంట్స్ వాడుతున్నారు. అండ్ కొంతమంది పీపుల్స్లో చూసుకుంటే ఒక ఏజ్ లిమిట్ అనేది లేకుండా ఇప్పుడు తీసుకుంటూనే ఉంటారు. అదేంటి అని అంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారంటే లేదు కాల్షియం బలము అని చెప్పి మేమే తింటున్నాము అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే అసలు కాల్షియం అనేది మన శరీరానికి చాలా అవసరం. మన ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి అన్నా, అండ్ మనకి స్లీప్లెస్ ప్రాబ్లం లేకుండా ఉండాలి అన్నా, దానితో పాటు మన స్కిన్ గ్లో కావాలి అనన్నా, అండ్ మనకి మోకాళ్ళల్లో గుజ్జు కావాలి అన్నా, మోకాళ్ళు తొందరగా అరిగిపోకుండా ఉండాలి అన్నా మనకి కాల్షియం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అయితే ఇప్పుడున్న రోజుల్లో ఈ కాల్షియం అనేది చాలా కనుమరుగైపోతుంది. వెనకటి రోజుల్లో చూసుకుంటే కాల్షియం సప్లిమెంట్స్ ఇవేమీ లేవు, మంచిగా తినేవాళ్ళు, చక్కగా మంచి నిద్ర తీసుకునేవాళ్ళు, హెల్దీగా ఉండేవాళ్ళు. But nowadays calcium tablets ఎక్కువగా, సప్లిమెంట్స్ అనేవి ఎక్కువగా వాడుతున్నారు. అసలు కాల్షియం సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిదా కాదా, అసలు మరి తీసుకోకపోతే మాకు కాల్షియం ఎలా అబ్జార్బ్ అవుతుంది బాడీకి అని చెప్పి చాలామందికి డౌట్ ఉండింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కాల్షియం బాడీకి కాల్షియం అబ్జార్ప్షన్ బాగా ఉండాలి అంటే మీ బాడీకి మీలో విటమిన్ డి అనేది కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోండి. అంటే విటమిన్ డి అనేది చాలా అవసరం. ఎప్పుడైతే మీకు కాల్షియం కరెక్ట్గా అబ్జార్బ్ అవ్వాలి అని అంటే విటమిన్ డి అనేది కరెక్ట్గా ఉండాలి. సో విటమిన్ డి ఏం చేస్తుంది అంటే ఇన్యాక్టివ్లో ఉన్న సో ఈ ఏదైతే ఉంటుందో విటమిన్ డిని మనకి మెగ్నీషియం ఇవన్నీ ఉంటాయి కదా, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా విటమిన్ డిని యాక్టివేట్ చేసి మన కాల్షియం అబ్జార్ప్షన్కి బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది విటమిన్ డి అనేది. సో అయితే మరి న్యాచురల్లీ మనం తీసుకునే రెగ్యులర్లీ ఫుడ్లో మనకి కాల్షియం ఎందులో బాగా దొరుకుతుంది అని అంటే అందరూ చెప్పేదైతే ఫస్ట్ మిల్క్. సో మిల్క్ అనేది ఒకని ఒక రోజుల్లో, వెనకటి రోజుల్లో మిల్క్లో కాల్షియం అనేది బాగా ఉండింది. బట్ నవ్వే డేస్ ఏం లేదండి, ఒక 1 or 2% మాత్రమే ఉంటుంది. ఎందుకు అంటే మిల్క్లో హార్మోనల్ ఇంజెక్షన్స్ అనేవి బాగా ఇస్తున్నారు గేదెలకి కానీ ఆవులకి కానీ. సో అలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ మిల్క్లో అంత కాల్షియం కంటెంట్ అనేది లేదు. సో ఆ మిల్క్ తాగినా ఒకటే, తాగకపోయినా ఒకటే. బట్ టీలు, కాఫీలు, పెరుగు ఇవి అలవాటు పడి ఉన్నారు కాబట్టి అది ఇంకా మనకి ట్రెడిషనల్ ఫుడ్ లాగా అయిపోయింది ఈ పెరుగు, పాలు, టీ, కాఫీ అనేవి మనకి. సో అయితే బట్ నవ్వే డేస్ అవి మాత్రం అంత కరెక్ట్గా లేవు అనని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు చెప్పగలుగుతున్నాను. అయితే మరి మనకి దేని వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ ఉంటుంది అని మనం మాట్లాడుకుంటే నువ్వులు. సో నువ్వులు అనేవి చాలా చాలా మంచిది. లైక్ మనకి హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలి అన్నా, స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి అన్నా, మన స్కిన్ గ్లో ఉండాలి అన్నా, మన గట్ కరెక్ట్ అవ్వాలి అన్నా నువ్వుల్లో మనకి చాలా చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి. ప్రతిరోజు 1 or 2 tablespoons నువ్వుల్ని మీరు చక్కగా నానపెట్టేసుకొని దాంట్లో ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకొని తిన్నా మంచిది. లేదు అంటే దాన్ని అలా మిక్స్ చేసుకొని దాంట్లో లైక్ ఒక చిన్న లెమన్ స్లైస్ పిండుకొని అలా తాగినా కూడా కాల్షియం అబ్జార్ప్షన్ అనేది బాగా ఉంటుంది. అయితే ఎక్కువగా మనం ఈ నువ్వుల్ని తీసుకోవడానికి ఒక 2 మంచి వేస్ చెప్తాను. అవేంటి అంటే, ఒకటి నువ్వుల లడ్డు. ఇవి నువ్వుల లడ్డు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కూడా రెగ్యులర్గా ఒక నువ్వుల లడ్డు తీసుకోవచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి నువ్వుల పొడులు ఉంటాయి కదా, మనం కర్రీస్లో కొన్ని కొన్ని పౌడర్స్ యాడ్ చేసుకుంటాం, గ్రేవీస్ కానీ కొంత ఫ్లేవర్ బాగా ఉండడానికి అని చెప్పి. సో అట్లాగా ఈ నువ్వుల పొడిని కూడా మనం కూరల్లో చేసుకోవచ్చు. అండ్ కొంతమంది ఏం చేస్తారు అంటే కొన్ని పిండి వంటకాలు చేస్తారు. సో అందులో కూడా నువ్వులు యాడ్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా నువ్వులు మనం రెగ్యులర్లీ తీసుకోవచ్చు. అండ్ కొంతమంది ప్రోటీన్ షేక్స్ తాగుతూ ఉంటారు daily early morning or night. So అటువంటప్పుడు కూడా మీరు ఏదైతే ప్రోటీన్ షేక్కి వాడుతున్నారో సీడ్స్ అండ్ నట్స్, వాటితో పాటు ఈ నువ్వులు అంటే ఈ సిసమే సీడ్స్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. సో ఈ విధంగా నువ్వులు వాడుకోవాలి. అండ్ ఇంకొకటి, ఇవి ఎవరు వాడకూడదు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాడకుండా ఉండడం మంచిది. అండ్ దానితో పాటు ఎవరికైతే బాడీలో ఓవర్ హీట్ ఉంటుందో సో అటువంటి వాళ్ళు కొంచెం తక్కువగా తినండి. మీకు కొంచెం ఈ మీ బాడీకి సెట్ అవుతున్నాయి అని అనిపిస్తే అప్పుడు కొంచెం మీరు ఆ క్వాంటిటీ అనేది పెంచుకోండి. సో ఈ విధంగా నువ్వులు వాడుకోవాలి కాల్షియం అబ్జార్ప్షన్కి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి కాల్షియం బాగా ఉండేది ఇంకా ఎందులోనో తెలుసా? ఆకుకూరలు. సో ఆకుకూరలు అంటే మనం తీసి పడేస్తాము, చాలా మందికి నచ్చదు కూడా ఆకుకూరలు అంటే. సో ఆకుకూరల్లో ఏంటి మనకి కాల్షియము అండ్ పొటాషియం బాగా ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుకూరలు తీసుకోండి. అందులో కూడా మీరు చక్కగా గోంగూర, పుంటికూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, సో ఈ ఐదిట్లో ఇంకా మంచి ఎక్కువగా పోషక విలువలు, కాల్షియం అబ్జార్ప్షన్ బాగుంటుంది. సో వీటిని కనుక రెగ్యులర్గా మీరు ఏదో ఒక ఎవ్రీడే మనకి వీక్లో 7 డేస్ ఉంటాయి కదా, ఒక సండే స్కిప్ చేసేసుకోండి, మీకు నచ్చింది తినండి. మిగిలిన 6 డేస్ ఈ ఆకుకూరల్లో ఏదో ఒక ఆకుకూర మీరు తీసుకునే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే కనుక మీకు కాల్షియం అబ్జార్ప్షన్ బాగా ఉంటుంది. సో మిల్క్ ప్రొడక్ట్స్లో అంటే పన్నీర్ కానీ, టోఫ్ కానీ, అండ్ జున్ను పాలు అంటారు, మీకు తెలుసా అండి? సో జున్ను పాలల్లో కూడా చాలా మంచిగా ఉంటుంది కాల్షియం అబ్జార్ప్షన్. ఇవి తీసుకోండి. అండ్ వీటితో పాటు Seeds and nuts. So అంటే లైక్ కాజు, బాదం, పిస్తా, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఈ పుచ్చ గింజలు, రాగులు. సో వీటిల్లో కూడా మంచి పోషక విలువలు ఉంటాయి. వీటిలో మంచి sodium, potassium and magnesium, calcium అన్నీ అబ్జార్బ్ అవుతాయి మీకు. సీడ్స్ అండ్ నట్స్ అన్నీ కూడా కలిపి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, కొంతమందికి ఏమవుతుందంటే విటమిన్ డి అనేది బాడీకి తగిలినట్టుగా ఉంటుంది, కానీ అది మీకు మీ బాడీ దాన్ని యాక్టివేట్ చేసుకోలేకపోతుంది కొంతమందిని చూసుకుంటే. సో అటువంటప్పుడు ఏంటంటే ఇందులో మెగ్నీషియం బాగా ఉండడం వల్ల ఈ సీడ్స్ అండ్ నట్స్లో, సో ఈ ఇన్యాక్టివ్లో ఉండే ఈ వైటమిన్ డి బాగా యాక్టివ్ అయ్యి మన బాడీకి కాల్షియం అబ్జార్ప్షన్ని కరెక్ట్ చేస్తుంది. సో ఈ విధంగా మీరు ఈ సీడ్స్ అండ్ నట్స్ తీసుకోండి. సో ఎవరికైతే ఈ కాల్షియం తక్కువగా ఉండి కాల్షియం సప్లిమెంట్స్ వాడుతూ కొన్ని లైక్ చాలామందిని చూసుకుంటే ప్రమోట్ చేస్తుంటారు కొన్ని కమర్షియల్గా, సో అటువంటివి వాడుతూ ఉంటారు. సో అటువంటివి ఏమీ కాకుండా న్యాచురల్గా మీరు ఇంట్లోనే ఇలాంటివి తయారు చేసుకొని తీసుకోవడం వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ మీకు కరెక్ట్ అవుతుంది. అండ్ దానితో పాటు మీకు విటమిన్ డి కూడా కరెక్ట్ అవుతుంది. అండ్ విటమిన్ డి కరెక్ట్ అవ్వడానికి మీకు ఈ మెగ్నీషియం రిచ్ ఫుడ్స్తో పాటు ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లో ఒక 15 to 20 minutes కనుక మీరు ఆ సన్లో మీరు టైం స్పెండ్ చేయడం వల్ల విటమిన్ డి అనేది మీకు బాగా వస్తుంది మీ బాడీకి. సో దీనివల్ల కాల్షియం అనేది మీకు బాగా అబ్జర్వ్ అవుతుంది మీ బాడీకి. ఓకేనా? ఎవరైనా ఈ కాల్షియం గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదు అంటే దీని గురించి న్యాచురల్గా ఏమైనా కాల్షియం రిచ్ ఫుడ్ డైట్స్ ఏమైనా కావాలి అన్నా స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.